సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా మా నంగునూరు మండలం మగ్ధంపూర్ గ్రామానికి చెందిన జవాన్ మన స్వామిని మన ఇన్స్టిట్యూట్కి రావడం అనేది జరిగింది. మన జాపస్వామి వచ్చేసి 2014 మన ఇనిషియల్ బ్యాచ్ మన అభ్యర్థి. స్వామి మన సిద్దిపేట జిల్లాలోనే మనకి ఒక స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే, మనకి ఇప్పటి వరకు సిద్దిపేట జిల్లాలో ఉన్న సైనికులందరిలో మా అనగా రిపబ్లిక్ డే పరేడ్ అప్లా మనకి పార్టిసిపేట్ చేసిన వారిలో స్వామి ఒక్కరే అని నేను అనుకుంటున్నాను, నాకు నాలెడ్జ్లో ఉన్నంత వరకు. ఇంకా స్వామిని కాకుండా ఒకరు ఇద్దరు ఉన్నా కానీ దాంట్లో కూడా స్వామి ఒకరు. స్వామి పార్టిసిపేట్ చేయడమే కాదు, స్వామి పార్టిసిపేట్ చేసిన రోజున వాళ్ళ టోలీ అనగా వాళ్ళ రెజిమెంట్ మొత్తం మన భారతదేశంలో పార్టిసిపేట్ చేసిన అన్ని ఆర్మీ యూనిట్లలో వీరి యూనిట్ ఫస్ట్ రావడం అనేది ఒక ఎత్తు అయితే, ఆ ఫస్ట్ వచ్చిన దాంట్లో స్వామి పార్ట్ కావడం అనేది నిజంగానే మన సిద్దిపేట జిల్లాకి మరియు మన ఆజాద్ డిఫెన్స్ అకాడమీకి ఎంతో సంతోషకరం. అట్లాగే స్వామిని ఆదర్శంగా తీసుకొని వారి గ్రామంలో ఇప్పటి వరకు ముగ్గురు జవాన్లు మారడమే కాకుండా సయాన వారి అన్న కుమారుడు జాపరాజు మన లాస్ట్ బ్యాచ్లో పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి మరియు దానిలో ఉన్నత ప్రతిభను కనబరిచి మొన్ననే పోలీస్ కమాండో ట్రైనింగ్కి వెళ్ళడం అనేది నిజంగా వారి కుటుంబానికి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చిన విషయం. కాబట్టి నేను దీని ద్వారా ఈ సమాజానికి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ఎంతోమంది యువత మనకి ఇంటర్నెట్ అని, మత్తు పదార్థాలు మరియు ప్రేమల పేరుతోటి ఎవరైతే సైడ్ ట్రాక్ తొక్కి వారి కుటుంబాలకి వేదన మరియు ఆర్థిక నష్టాన్ని కలిగిస్తున్నారో, అలాంటి వారు ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఒక ఆర్మీ, నేవీ లేక పోలీస్ అనే కాకుండా వారు ఎంచుకున్న రంగాల్లో ఉన్నతంగా మరియు క్రమశిక్షణగా రాణించి వారి వ్యక్తిగతంగా వారి అభివృద్ధి చెందడంతో పాటు వారి కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తూ ఈ సమాజం మరియు మన దేశం ఉన్నతంగా మారడానికి తమ వంతు కృషి చేయాలని యువతకి ఈ సందర్భంగా మేము ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున నేను పిలుపునివ్వడం అనేది జరుగుతుంది. మరియు స్వామి ఇంకా నేను 18 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఏ పొజిషన్కి అయితే చేరుకోలేదో, అతను మనకి ఒక 8 సంవత్సరాల్లోనే ఈరోజు మనకి హవల్దార్ వారికి పోవడం అనేది నిజంగా మా ఇన్స్టిట్యూట్ మా అభ్యర్థిగా మరియు నాకంటే సోదరుడిగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఇక ముందు కూడా ఆయన ఇలాగే క్రమశిక్షణతోటి మంచి సర్వీస్ చేస్తూ మరియు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ఈయనకు కల్పించి వారి కుటుంబానికి ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా చేయాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరియు ఆయన సర్వీస్లోకి మనకి బయటకు వచ్చే టైంకి ఆర్మీలో ఒక జవాన్ ర్యాంకులో ఏదైతే ఉన్నత స్థానం ఉంటుందో సుబేదార్ మేజర్ అయి మరియు ఆ యూనిట్కి ఎంతోమంది వాళ్ళ జవాన్లకి ఉన్నతగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం.